Ramoji Rao Garu. Yesterday also in one interview they asked me about Hyderabad days whenever I come for shoot. But the memory about Hyderabad I have most... mostly is in Ramoji Rao Film City. I, I came for Pudupet uh, shooting in 2005. I acted as Dhanush friend in that film. Most of time we spent in Ramoji Film City only. That time I was really surprised to know about this man who created everything for to make a film. you want a park or a uh, uh, farming land or a slum area or a palace or anything, whatever you want, it is there. in all kinds of property, food, hotel, everything was there. i was very stunned and shocked to no, know about this person and his vision who helped so many years for the directors to make the films. and when i hear the news, నేను చెన్నై ఆల్సో ఐ అడ్డస్ట్ ఐ రియలీ ఫీల్ వెరీ సాడ్ మే సోల్ రెండు పీఈ అండ్ థ్యాంక్ యూ సో మచ్ రామోజీరావు గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ విషన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాట్ ఎవర్ యూ డిట్ ఫర్ దస్ ఫిల్మ్ ఇండస్ట్రీ థ్యాంక్స్ లాట్ మీడియా దగ్గజం సినిమా ఇండస్ట్రీకి కూడా ఎంతో సేవలు అందించిన రామోజీరావు గారికి మా ప్రగాఢ మా యూనిట్ తరపున సానుభూతి తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఒక సినిమా ఇండస్ట్రీకి గొప్ప సేవలు అందించినటువంటి మహనీయుడు అక్షర రూపానికి ఒక కొత్త శక్తినిచ్చినటువంటి నియమ నిబ నిబద్ధతలతో బతికినటువంటి ఒక రామోజీరావు గారి మహనీయుడు ఆయన మన మధ్య మొన్న లేకపోవటం ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ ఈరోజు ఇండియాలోనే గుర్తింపు చెందిన స్టూడియో ఒకటి నిర్మించినటువంటి స్టూడియో అధిపతి ఖచ్చితంగా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి మా యూనిట్ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను